సిగ్గు సిగ్గు మోడీ సర్కారు మూడు సార్లు గ్యాస్ సిలిండర్ ధరలు పెంచడమా? గ్యాస్ ధరలు పెంచడమా? సిగ్గు సిగ్గు సిలిండర్ గ్యాస్ ధరలు పెంచడమా? మూడు సార్లు సిలిండర్ ధరలు పెంచడమా? వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళ మహిళల పోరాటాలు. అధిక ధరల కద్దు లేదు, అధిక ధరల కద్దు లేదు, అధిక ధరల కద్దు లేదు.
Narendra Modi down down Narendra Modi. పేద ప్రజలపై గ్యాస్ సిలిండర్ ధర పెంచి అధిక భారాన్ని మోప గ్యాస్ ధరలను పెంచి అధిక ధరలను పెంచి సీతారామన్ కావచ్చు, అట్లాగే బీజేపీ ప్రభుత్వం ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ కావచ్చు, అనేక సార్లు గ్యాస్ ధరలను పెంచి, వంట ధరలను పెంచి, పప్పు ఉప్పు ధరలను పెంచి సామాన్యుల యొక్క పరిస్థితులకు అనుకూలంగా లేకుండా ఇవాళ విపరీతంగా వస్తువుల రేట్లు పెంచి వాళ్ళు కొనలేనటువంటి పరిస్థితుల్లోకి ఇవాళ ఈ బీజేపీ నరేంద్ర మోడీ సర్కార్ నెట్టబడతా ఉంది. ఈ ప్రభుత్వం ఎక్కినప్పటి నుంచి కూడా మేము సిలిండర్ రేటు తగ్గిస్తామన్నారు కానీ తప్ప కానీ పెంచము అని చెప్పారు. కానీ ఈ రోజు చూస్తే మనము ప్రతి ఏడాది కాదు, ఆరు నెలలకు ఒకసారి ఈ వంట గ్యాస్ ధరలు కానీ, అట్లాగే పెట్రోల్ ధరలు కానీ, డీజిల్ ధరలు కానీ, అట్లాగే అనేకమైనటువంటి సామాన్యులు కొనేటటువంటి పప్పు ఉప్పుల మీద కూడా ఇవాళ ధరలు పెంచి ఇవాళ విపరీతంగా ప్రజలపైన భారం మోపుతా ఉంది. కనుక నరేంద్ర మోడీ ఖబర్దార్, ప్రజలందరూ కూడా నేను గమనిస్తా ఉన్నారు. మతాన్ని ఇవాళ రెచ్చగొట్టి మతం పేరుతోటి ఇవాళ పబ్బం గడుపుకోవడానికి నువ్వు ప్రయత్నం చేస్తా ఉన్నావు. పేద ప్రజ పేద ప్రజల ప్రక్షాళన లేకుండా ఇవాళ ఉన్నగల్లోడికి అంబానీ ఆదాని లాంటోడికి ఇవాళ ఈ దేశాన్ని మొత్తం అప్పచెప్పడానికి రంగం సిద్ధం చేస్తా ఉన్నావు. కనుక రేపు రేపు ఇదే ఉద్యమాల రీత్యా నిన్ను వెనక్కు కొడతాం. ఇట్లాంటి చర్యలు చేసిన వాళ్ళు కూడా చెత్త బుట్టలు కలిసిపోయారు. అట్లాంటిది నువ్వు కూడా రేపు కాలగర్భంలో కలుస్తావు అని చెప్పి సిపిఎంఎల్ మాస్ లైన్గా మేము ఇవాళ నరేంద్ర మోడీని డిమాండ్.